అమ్మా నమస్తే.
అమ్మ నమస్తే.
ఈసారి ఓటు ఎవరికి వేస్తావు బామ్మ?
అమ్మ జగన్ చేస్తాం.
జగన్ కి వేస్తావు. ఏ
మాకు అదే అలవాటు, తొలికాంచి అదే.
అలవాటు? చంద్రబాబు నాయుడు నువ్వు చూసి ఉంటావు కదా, ఓటు వేయలేదు ఎప్పుడు నువ్వు?
నేను ఇప్పుడు వేయలేదు.
ఎందుకు ఈసారి జగన్ కి వేద్దాం అనుకుంటున్నావు?
మా అదే పద్ధతి మరి, అదే మాకు అత్తమే తొలికాంచి. నాకు ఓటు వచ్చిన కాంచి జగన్కే వేస్తాం, కాంగ్రెస్కే, తెలుగుదేశానికి ఇప్పుడు వేయలేదు.
పింఛన్ వస్తుందా? పింఛని
పింఛని రూపాయి కాంచి వచ్చింది మాకు పింఛను. వాళ్ళ తండ్రి ఎక్కాడు మాకు జగన్ వాళ్ళ నాన్న. ఎలా పెరుక్కొచ్చి ఇప్పుడు 3000. మరి ఎవరు ఇస్తారు? అతనే ఇస్తాడు, ఎవరు ఇవ్వలేదు కదా, మరి అతనే ఇస్తాడు మాకు. ఇప్పటికి తేడా లేకుండా వస్తుంది పింఛని. ఇంకేంటి మాకు కావాలా?
కాదు బామ్మ, ఈసారి చంద్రబాబు నాయుడు గారు గెలిస్తే కనుక 7,000 రూపాయలు ఇస్తాను అంటున్నారు కదా.
అలాగే అంటారు, 7,000 ఇస్తారండి. అదేది ఉండదు. మీరు అనుకుంటాను ఏంటి, మీరు ఈ దొట్టుకొని తిప్పినట్టు కాదు. అలా మా కాడ చెప్పమని చంద్రబాబు నాయుడు అంటే ఎవరైనా సరే అలాగా రాజశేఖర్ చెప్పారు మాకు. అమ్మా మీరు ఎవరికి వేసుకుంటారో మీ ఇష్టం, మాకు వేసినా ఒకటే, ఎవరికి వేసుకున్నా ఒకటి, మా పింఛని మా మానం అని చెప్పారు. మాకు చెప్పారు. ఇప్పుడు అదే పింఛని వస్తుంది మాకు, మేము అయ్యే తింటాము.
నీ కొడుకులు మనవరాళ్ళు మనవరాళ్ళు ఉన్నారు, వాళ్ళు కూడా ఎవరికి వేస్తారు?
ఉన్నారు
జగన్కే వేస్తారా?
ఆ జగన్కే వేస్తారు. మా అబ్బాయి జగన్కే వేస్తారు.
మిగిలిన వాళ్ళు?
మా పెద్ద బాబు దానికే వేస్తారు, మా చిన్నబాబు దానికే వేస్తారు, మా మనవడు దానికే వేస్తారు. ఇంకా ఏం తేడా లేదు. మీరు ఎవ్వరు ఏమనవసరం లేదు, అడగాల్సింది లేదు. అంతే. మా భయం ఏంది, మా భయం ఎందుకు బాబు? నన్ను కేరింగ్ చెప్పేస్తాను, ఎవరితోనైనా సరే కేరింగ్గా చెప్పేస్తాను.
డేరింగ్ చెప్పేస్తున్నా.
ధైర్యమే, నాకు ధైర్యంగా చెప్పేస్తాను.
ఏ పార్టీ నీకు డబ్బులు ఇచ్చిందా వచ్చి ఏమైనా ఇప్పుడు?
అవును, ఏ పార్టీ చెప్పాలి, జగనే ఇస్తాడు మాకు.
జగన్ డబ్బులు ఇచ్చారా నీకు?
మాకు అప్పుడు ఇప్పుడు ఎందుకు ఇస్తారు? పింఛను ఇస్తాడు.
పింఛని. ఆహా, నేను అంటే అది కాదు బామ్మ, ఇవ్వలేదా?
అలాంటి ఏం డబ్బులు అయ్యి ఇవ్వలేదు. ఓట్లకి డబ్బులు అయ్యి మాకు ఎవరు ఇవ్వలేదు.
ఓకే,
తెలుగుదేశం మాత్రం ఇచ్చుకొచ్చింది కానీ మాకు ఏమో మాకు ఇవ్వలేదు.
ఎంత ఇచ్చారు? ఎంత ఇచ్చారు? ఇప్పుడు ఇచ్చిందన్న
మేము తీసుకున్నాం, పంచుకున్నారు, తిన్నారు తిన్నారు, మేము తీసుకోలేదు. నేను వెళ్ళలేదు. కాంగ్రెస్
షార్ప్ అసలు మామ.
అంతేనమ్మా, ఏ దేశం.
సరే, ఈసారి అయితే ఓటేస్తావు జగన్కే. Okay, thank you.